ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు మన వాక్య ధ్యాన నిమిత్తమై మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. అంతటా యేసు వారితో కూడా గెత్సేమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, యేసు ప్రభు ఈ లోకములో జన్మించి ఇంచుమించు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరములు అయినవి. ఆయన ముప్పది మూడున్నర సంవత్సరముల మన మధ్య మనవలే జీవించెను. అయితే ఆయన మూడు సంవత్సరముల సేవా జీవితములో అనేక అద్భుతములను, ఆశ్చర్య కార్యములను చేసెను. రోగులను స్వస్థతపరిచెను. గ్రుడ్డివారు చూచునట్లు, క్రుంటివారు నడుచునట్లు, మూగవారు మాటలాడునట్లు, చెవిటివారు వినునట్లు స్వస్థతలను కలగజేసెను. చివరిగా ఆయన మన దోషములను భరించి మన కొరకు సిలువలో బలి అయ్యెను. ఆయన సిలువలో మృతి నొందిన రోజు శుభ శుక్రవారమని పిలువబడుచూ ఉన్నది. అయితే ప్రియులారా, ఈ సమయంలో ఈ కరుణామయుడు చేసినటువంటి గొప్ప క్రియలను మూడు ప్రాంతములలో లేక మూడు స్థలములలో మనం గమనించవచ్చు. మొదటగా గెత్సేమనే తోట. గెత్సేమనే అనగా గానుగా అని అర్థం. ఇది ఒలీవల తోట. యేసు ప్రభు దినమంతా కాలినడకన సంచారము చేయుచు పరసంబంధమైన విషయములను బోధించుచు మేలు చేయుచుండెను. అయితే రాత్రి సమయాలు ఆయన ఒంటరిగా ప్రార్థనలో గడుపుచుండెడివాడు. ఈ గెత్సేమనే తోట ఆయనకు బహుప్రీతికరమైన స్థలం. యూదా ఇస్కరియోతు యేసు ప్రభువును అసూయ పరులైన యూదులకు అప్పగించిన రాత్రి ఆయన ఈ తోటలోనే ప్రార్థించుచూ ఉండెను. ఆయన లోకమంతటి కొరకు ఆ రాత్రి ఆతురపడి ప్రార్థించగా ఆయన చెమట రక్త బిందుల వలె ఆయను. ఆ రాత్రి యూదా ఇస్కరియోతు యేసు ప్రభువును ముద్దు పెట్టుకుని అప్పగించెను. రెండవదిగా గబ్బత. గబ్బత అనగా రాళ్ళు పరిచినటువంటి స్థలమని అర్థం. ఇది ఒక ఎత్తైన బహిరంగ స్థలం. అధిపతి అయిన పిలాతు న్యాయస్థానం. ఆ స్థలములో బాధించబడి అవమానపరచబడిన నిర్దోషి అయిన క్రీస్తు దోషి వలె నిలవబడినప్పుడు ప్రవచనములో నెరవేరెను. తలపై ముళ్ళ కిరీటము పెట్టి ఊదారంగు వస్త్రమును తొడిగించి ఆయనను కొరడాలతో కొట్టి అవమానించిరి. గబ్బతా అను స్థలము దగ్గర అన్యాయపు తీర్పు పొందినవాడై ఆయన అపహసించబడెను. అయినను ఆయన వదకు తేబడిన గొర్రె పిల్ల వలె నోరు తెరవలేదు. మన కొరకు ఇంత శ్రమను సహించిన క్రీస్తు ప్రేమను మరి ఒకసారి తలంచి ఆయనను పరిపూర్ణముగా ప్రేమించుదాం. అలాగనే మూడవ స్థలము గొల్గొతా. గొల్గొతా అనగా చనిపోయిన వారి ఎముకలతోనూ పుర్రెలతోనూ నిండినటువంటి గుట్ట అని, లేక కపాల స్థలం అని దీనికి పేరు. ఇదే కల్వరి కొండ. క్రీస్తును అనేక దెబ్బలు కొట్టిన తరువాత సిలువను ఆయన భుజం మీద పెట్టి గొల్గొతా వరకు నడిపించి అతడు ఆయనను సిలువ వేసిరి. ఆయన సిలువ వేయబడడానికి కారణం మన అతిక్రమ క్రియలే. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనము నెరవేరుతూ ఉన్నది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నదని తెలియజేస్తూ ఉన్నది. ఆయన కొండపై కార్చినటువంటి ప్రతి రక్తపు బొట్టు మన పాప క్షమాపణ నిమిత్తమే. కనుక ప్రియులారా, మీరు దీనిని నమ్మి పాప క్షమాపణ పొందినట్లయితే మీకు రక్షణ దొరుకును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.